హాయ్ అండి, welcome back to my channel. So ఇప్పటి వరకు నేను మన ఛానల్లో చేయని ఒక కొత్త వీడియో అనమాట ఇది. ఏంటంటే నేనైతే amazon నుంచి ఒక ఆర్డర్ అయితే చేశాను రెండు ఐటమ్స్. ఆ ఐటమ్స్ ఏంటి, ఎలా వచ్చిందని review అయితే షేర్ చేసుకుంటాను. సో ఇంకా బాక్స్ కూడా ఓపెన్ చేయలేదు, చూడండి అలానే ఉంది పార్సల్. సో ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాం. ఏం ఆర్డర్ చేశానో మీ అందరికి కూడా చూపిస్తాను. ఏంటో కానీ ఈ మధ్య ఆన్లైన్ షాపింగ్ వచ్చిన తర్వాత ఆఫ్లైన్ షాపింగ్ చాలా తగ్గిపోయింది కదా. అంటే టైం కూడా సేవ్ అవుతుంది కదా ఆన్లైన్ షాపింగ్. జస్ట్ ఆర్డర్ చేస్తే వాళ్ళే తెచ్చిస్తారు కాబట్టి చాలామంది ఇప్పుడు ఆన్లైన్ షాపింగే చేస్తున్నారు. సో నేను కూడా అలానే అనమాట. సో ఇవి ఎందుకు కొన్నాను ఇప్పుడు అంటే, మీరు ముందు వీడియోస్ చూసింటే నేను ఈ మధ్యనే ఆ ప్రోడక్ట్ అయితే కొన్నాను అనమాట. సో దాని గురించి యూజ్ అయ్యేవని అలా స్క్రోల్ చేస్తున్నప్పుడు నాకు కనిపించాయి. సో కొంచెం క్యూట్గా అనిపించాయి అనమాట, అందుకని అయితే ఆర్డర్ చేశాను. ఇంతకీ ఏం ఆర్డర్ చేశాను చూపిస్తాను. టట్టడా. సో బిల్ అయితే నాకు సిక్స్ హండ్రెడ్ అయింది. టూ ఐటమ్స్ అని చెప్పాను కదా, ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ అనమాట ఈచ్. సో నేను ఆర్డర్ చేసినవి ఏంటంటే ఈ క్యూట్ ఛార్జర్ సెట్ అనమాట. చూడండి చాలా క్యూట్గా ఉంది, నాకైతే చాలా నచ్చింది, అందుకని ఆర్డర్ చేశాను. ఇది ఐఫోన్ ఛార్జర్ సెట్ అనమాట అది. అండ్ ఇంకొకటి వచ్చేసి బ్యాక్ కేస్. సో నార్మల్గా దీని మీద అయితే ట్రిపుల్ నైన్ అని ఉంది ప్రైజింగ్ చూడండి, కానీ ఇది అయితే నాకు త్రీ హండ్రెడ్కి వచ్చిందనమాట. సో ఇప్పుడు క్వాలిటీ ఎలా ఉందో కూడా చూద్దాము. చాలా స్ట్రాంగ్గా ఉంది కవర్ కూడా బాగుంది, క్వాలిటీ నైస్. అంటే మరీ అంత చీప్ క్వాలిటీ కాదు, బాగుంది అనమాట క్వాలిటీ. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి అనమాట నాకు చాలా చాలా నచ్చింది. ఛార్జర్కి పెట్టాక ఫోటో అటాచ్ చేస్తాను చూడండి. ఛార్జింగ్ వైర్ కోసం ఈ థ్రెడ్ ఇచ్చాడు. అండ్ ఇది వచ్చేసి ఛార్జర్ అనమాట, అడాప్టర్ ఉంటుంది కదా, అడాప్టర్ది ఇది. అండ్ ఇది పిన్కి అనమాట.
Okay, so cute. ఈ నేనైతే టెన్ ఆన్ టెన్ ఇస్తాను, చాలా బాగుంది క్వాలిటీ. ఈ వీడియోకి అయితే ఇంతే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye.